మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఈ థాయిలాండ్ ఎగ్జిబిషన్లో ఏమేమి తీసుకున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను అని. సో ఈ వీడియోలో అయితే మీకు అవన్నీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటనేది. సో అదేనండి, లాస్ట్ వీడియోలో నేను ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బనానా చిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది హాఫ్ కిలో 300 అండి. అండ్ అలాగే ఈ చెకోడీ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను ఒక రెండు. ఇది ఈచ్ వన్ 200. సో 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవైతే నాకు ఇష్టం, పిల్లలైతే అసలు తినరండి, నేనే తింటున్నాను. ఇవైతే 2 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే పిల్లల కోసం ఈ బనానా చిప్స్ అయితే ఇంకొక ప్యాకెట్ తీసుకున్నాను. అంటే అది ముందు స్టాల్లో తీసుకున్నాను, ఇది పక్క స్టాల్లో అయితే తీసుకున్నానండి. పండుగ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇవి అయిపోయినంత వరకు ఇవే తింటూ ఉంటాడు ప్లేట్లో వేసుకుని. అండ్ అలాగే ఇంకా పండు కోసం అయితే ఈ చిప్స్ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా అంతేనండి, ఈచ్ ప్యాకెట్ 300, హాఫ్ కిలో ప్యాకెట్ 300 అనమాట. అండ్ అలాగే ఇవేంటంటే కొంచెం తీతీగా ఉన్నాయి. వీటి పేరు ఏదో చెప్పారు, నాకైతే గుర్తు రావట్లేదు. కొంచెం తీయగా ఉన్నాయన్నమాట, క్రంచీ క్రంచీగా. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అది కూడా 300 అండి. సో ఇవన్నమాట నేను పిల్లల కోసం తీసుకున్న స్నాక్స్ ఐటమ్. అండ్ అలాగే ఇంకా నా కోసం పండు కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అవి అయితే మీకు వన్ బై వన్ చూపించేస్తాను. ఇదైతే చైన్ అనమాట, చాలా బాగుందండి. ఇది లాంగ్ ఫ్రాక్స్కి ఇలా బాగుంటుంది, కొంచెం ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు అలాగా. ఇది పండు పెట్టుకోవచ్చు, నేను పెట్టుకోవచ్చు అని తీసుకున్నానండి. ఇదైతే 300 అనమాట. విత్ ఇయర్ రింగ్స్ అయితే 300, వితౌట్ అయితే 200 అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. ఇయర్ రింగ్స్ అయితే 500కి 3 సెట్స్ అన్నారు, నేనైతే రెండే తీసుకున్నాను. ఇదొకటి అండ్ ఇదొకటి అనమాట. ఇవైతే ఇలా ఫ్రాక్స్ మీదకి అలా బాగుంటాయి, ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు బాగుంటాయని తీసుకున్నానండి ఈ 2 సెట్స్. అండ్ అలాగే ఇంకేం తీసుకున్నానంటే బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట. బ్రేస్లెట్ అయితే చాలా బాగుంది, చూడగానే నచ్చింది. ఇదైతే 200 అనమాట. ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది పండుగ పెట్టవచ్చు, పండుగ కన్నా ఎక్కువ నేనే పెట్టుకుంటాను, పండుగ అయితే ఎక్కువ పెట్టుకోదండి, ఇష్టం ఉండదు. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట బ్రేస్లెట్. అండ్ అలాగే ఈ పూసల దండ అయితే తీసుకున్నాను అనమాట. ఇది 200 చెప్పారు, ఇంకా 200కే ఇచ్చారండి. ఇది ఒకటి బాగుంది కదా అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను.
అండ్ అలాగే ఈ కడా టైప్ అంటే బ్రేస్లెట్ లాగా ఉంటుంది అనమాట, ఇలా బ్యాంగిల్ లాగా చాలా బాగుంటుందండి. ఇవి ఫ్రాక్స్ మీదకి ఏమైనా వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు అలా బాగుంటుందని తీసుకున్నాను. ఈచ్ 500 అనుకుంటా. చాలా బాగుంటుంది ఇదైతే. సో ఇది ఒకటి తీసుకున్నానండి. అండ్ అలాగే నా కోసం అయితే ఈ నెక్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ పర్ల్స్ది కింద ఇవి ఉన్నాయి కదండి, ఇవైతే రియల్ అని చెప్పారు. ఇవి ఎంత చెప్పారు, 1500 చెప్పారా, 2000 చెప్పి 1800గా అలా ఇచ్చినట్టున్నారండి. ఇదైతే ఇది ఒకటి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి దానికి. అండ్ అలాగే ఈ నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తీసుకున్నానండి, డిఫరెంట్ డిఫరెంట్గా. ఒక్కొక్కటి 75 చెప్పారు, ఇంకా ఎక్కువ తీసుకున్నానని చెప్పి 50కి ఇచ్చారనమాట. అన్నీ కూడా పేస్టల్ కలర్స్, మంచి మంచి కలర్స్ తీసుకున్నాను అనమాట. ఫేవరెట్ కలర్స్ అన్నీ తీసుకున్నాను. అండ్ అలాగే ఇదేంటంటే మీకు షార్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. నెయిల్ రిమూవర్ అనమాట. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇలా చేతికి నెయిల్ పాలిష్ ఉందనుకోండి, ఇలా ఫింగర్ పెడితే వెంటనే క్లియర్ అయిపోతుంది అనమాట. మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇంకేం తీసుకున్నానో చూపిస్తానండి. ఇదైతే ఇలా ఆన్ చేసి మనం ప్లగ్ పెట్టిన తర్వాత మనకు నచ్చిన ఫ్లేవర్స్ వేసుకుంటే పెర్ఫ్యూమ్ లాగా మొత్తం రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. కర్పూరం తీసుకున్నాను నేనైతే. అదైతే 300, ఈ కర్పూరం అయితే 100 రూపీస్ అనమాట. అందులో వేసి ఆన్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మిగతా ఉంటాయి కదండి, అవి కూడా మనకు నచ్చినవి తీసుకుని వేసుకోవచ్చు అనమాట. మంచి స్మెల్స్ వస్తాయి. అండ్ అలాగే ఇదైతే ఈవేళ అయితే వచ్చి ఇలాగా ఎలిఫెంట్ది బాగుంది, బయట గుమ్మానికి కానీ ఎక్కడైనా పెట్టొచ్చు, లేదా కార్లో కూడా పెట్టొచ్చు అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను బాగా నచ్చి. అండ్ అలాగే లిప్ గ్లాస్ అయితే తీసుకున్నామండి ఫ్రెండ్స్ అందరం, చాలా బాగుంది కలర్ అని చెప్పి. ఇది 150 అనుకుంటా. అది ఉంది కదండి ఈవిల ఇది, అదైతే అది కూడా 150. అండ్ అదే ఇదైతే కాలుకి పెట్టుకునేది యాంకిల్ది, ఇది కూడా 150 అండి. పండు కోసం నా కోసం అయితే చెరుకు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదైతే ఎలిఫెంట్స్ వచ్చింది. ఇంకొకటి అయితే వేరేగా తీసుకున్నాను, జస్ట్ ఇలాగా టాటాయిస్ వచ్చినట్లుంది, చాలా బాగున్నాయని చెప్పి ఒక 2 తీసుకున్నానండి. అండ్ అలాగే ఇలా డ్రెస్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట, బ్లాక్.
ఇలా ప్లాజో సెట్ వచ్చి పైన కుర్తీ అనమాట, అదొకటి తీసుకున్నాను. అండ్ అలాగే ఈ డ్రెస్ మెటీరియల్ ఒకటి తీసుకున్నానండి. ఎప్పుడైనా మీకు కుట్టించి వేసుకున్నప్పుడు చూపిస్తాను. మెయిన్గా అయితే నాకు ఈ దుపట్టా అంటే చున్నీ బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. బ్లాక్ మీద వర్క్ వచ్చి దానికి లైనింగ్, చున్నీ, డ్రెస్, బాటమ్ అన్నీ వస్తాయి అనమాట. సో అలా తీసుకున్నాను అనమాట. ఇవండి నేను ఈ థాయిలాండ్ ఎగ్జిబిషన్లో తీసుకున్నవి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి,
ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగానే వస్తుంది. అప్పుడు ఈజీగా చూడొచ్చు. Thank you for watching.